హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మరొక మనీ సేవింగ్ ఛాలెంజింగ్ని చూసేద్దామండి. మనం ఒక వంద రోజుల్లో యాభై వేల రూపాయల్ని ఏ విధంగా పోగు చేయొచ్చు అనేది కూడా ఈ వీడియోలో చూసేద్దాము. ఇది కొంచెం కష్టమే అయినా కూడా మనకి యాభై వేలు వంద రోజులలో కావాలి అనుకుంటే ఈ పద్ధతిని ఫాలో అవ్వచ్చు. ఇది కొంచెం కష్టమనే అనిపించచ్చండి, కానీ ట్రై చేయడం తప్పేమీ కాదు. ఇది మీలో ఎవరికైనా ఉపయోగపడింది అంటే చాలా సంతోషమే. ఎవరికైనా అవసరమైన వాళ్ళు ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. మీ సజెషన్స్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి. మరైతే ఇక ఆలస్యం కాకుండా మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. మనలో చాలామంది మనీని ఆదా చేసి ధనవంతులు అవ్వచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అది మంచిదే, కానీ మనం చేసే ఈ చిన్న చితక సేవింగ్స్తో ధనవంతులు కాలేకపోవచ్చు. కానీ మనకి మనీ అవసరమైనప్పుడు ఒకళ్ళ దగ్గర చేచార్చకుండా ఉపయోగపడితే చాలు అనేది నా అభిప్రాయం అండి. ముఖ్యంగా మనం ఆదా చేసే మనీ మన అవసరాలకు లేదా మనకి అత్యవసరాలకు, మనకి ఏదైనా ఒక వస్తువు కావాలి అనుకుంటే ఆ వస్తువు కొనుగోలు చేయడానికి బాగా యూజ్ అవుతుంది అనేది నా అభిప్రాయం అండి. మనీని ఆదా చేసి ధనవంతులు అవ్వచ్చు అనేది కూడా అది అదృష్టం కూడా కలిసి రావాలేమో అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే చాలామంది మనలో చాలామంది మనీని ఆదా చేస్తూనే ఉంటారు, కానీ అది బీరువాలోనే పెట్టి ఆదా చేస్తే దానివల్ల మనకి యూజ్ ఏమీ ఉండదండి. మనం కష్టపడి మనీని పోగు చేసి ఇన్వెస్ట్మెంట్ చేయాలండి. అంటే తెలిసిన వాటిలో ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఎక్కువ ఆదాయం రాకపోయినా కనీసం మనం పెట్టిన పెట్టుబడికి ఒక రూపాయి లాభం వచ్చినా అది లాభం కిందే లెక్కండి. ఈ రోజుల్లో ఈజీ మనీ కోసం అలవాటు పడి చాలామంది చూస్తున్నాం కదా, తెలియని వాటిల్లో పెట్టుబడులు పెట్టడం, మోసపోవటం, లేదా పెట్టుబడి కూడా కనీసం రాకపోవడం లాంటివి జరుగుతూ ఉన్నాయి.
సరే, ఇప్పుడు ఈ చెత్త ఈ చెదారం ఇవన్నీ ఎందుకు కానివ్వండి, ఇప్పుడైతే మనం మనీని ఏ విధంగా సేవ్ చేయొచ్చు వంద రోజుల్లో యాభై వేలని అనేది ఇప్పుడైతే చూసేద్దాము.
ఇప్పుడు ఈ సోదంతా వదిలేసి మనమైతే మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి.
Hundred days money saving challenging అనేది ఆల్రెడీ నేను ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అది కాయిన్స్ తోటి నేను ఆల్రెడీ చెప్పున్నాను. ఒకవేళ ఎవరైనా చూడకపోయి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇదైతే టెన్ రూపీస్తో మొదలవుతుందండి ఛాలెంజింగ్ అనేది. అంటే ఒక ఫస్ట్ ఫస్ట్ రోజున టెన్ రూపీస్ వేయాలి, రెండో రోజున ఇరవై రూపాయలు వేయాలి, మూడో రోజున ముప్పై రూపాయలు, నాలుగో రోజున నలభై రూపాయలు, ఇలా ఈ విధంగా మనమైతే పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ విధంగా మనం పదేసి పదేసి పెంచుకుంటూ వెళ్ళాలి. పదో రోజు వరకు కొంచెం ఈజీగానే వేసేయచ్చండి. పదో రోజున మనం వంద రూపాయలు అయితే వేయాల్సి ఉంటుంది. పదకొండో రోజు నుంచి నూట పది రూపాయలు అయితే వేయాల్సి ఉంటుంది. పదకొండో రోజు నూట పది, పన్నెండవ రోజు నూట ఇరవై, పదమూడవ రోజు నూట ముప్పై, పద్నాలుగవ రోజు నూట నలభై, పదిహేనవ రోజు నూట యాభై, పదహారవ రోజు నూట అరవై, ఇట్లా రోజులు అంటే మనం ఎన్ని రోజులైతే సేవ్ చేద్దాం అనుకుంటున్నామో అన్ని రోజులకి అన్ని పదులు పెంచుకుంటూ వెళ్ళాలి. అలానే ఇరవయో రోజున రెండు వందలు అయితే అవుతుందండి. అలానే ముప్పయో రోజున మూడు వందలు, నలభయో రోజున నాలుగు వందలు, యాభైవ రోజున ఐదు వందలు. ఇక్కడితో స్టాప్ చేసేద్దాము అనుకునే వాళ్ళు స్టాప్ చేసేసి మళ్ళీ యాభై ఒకటో రోజున పది రూపాయలు, యాభై రెండో రోజున ఇరవై రూపాయలు, ఆ విధంగా కూడా మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మనం పది రోజుల తర్వాత వంద రూపాయలు వేయడమే కష్టంగా ఉంది అనుకుంటే మళ్ళీ పదకొండో రోజు నుంచి మళ్ళీ మనం పది, ఇరవై, ముప్పై, నలభై అట్లా కూడా వేసుకోవచ్చు. ఇది నేను వంద రోజులు మనీ సేవింగ్ ఛాలెంజింగ్గా చెప్తున్నాను కాబట్టి వంద రోజులకి అయితే వేసేస్తున్నానండి. ఇలా యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు ఇట్లా మళ్ళీ యాభై ఒకటి నుంచి ఐదు వందల పది, యాభై రెండు నుంచి ఐదు వందల ఇరవై, ఇలాగ సేమ్ ఎన్ని రోజులైతే అన్ని పదులు పెంచుకుంటూ లాస్ట్న చివరాఖరున వందవ రోజు వెయ్యి రూపాయలు అయితే వేయాల్సి ఉంటుందండి. వందవ రోజు మనం ఇలా ఒకటో రోజు నుంచి వందవ రోజు వరకు మనం మనీని క్యాలిక్యులేట్ చేస్తే మనకి నలభై తొమ్మిది వేల మూడు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. ఆ పైన మిగిలినటువంటి కొంత అమౌంట్ అంటే ఒక ఎనిమిది వందలు చూడండి ఉదాహరణకి, ఎనిమిది వందలు వేసుకుంటే మనకి వట్రంగా యాభై వేలు అయితే ఒక ఒక పది వంద రోజుల్లో మనం అయితే సేవ్ చేయొచ్చు అనేది నా అభిప్రాయము. ఇలా కాకుండా మేము ఇరవై ఐదు రోజులే అంటే చేసుకు ఇరవై రెండు వందల యాభై అయితే ఆపేస్తాము అనుకునే వాళ్ళు ఇరవై ఐదు రోజుల వరకు పెంచుకుంటూ వెళ్ళొచ్చు, లేదా యాభై రోజుల వరకు కూడా పెంచుకుంటూ వెళ్ళొచ్చండి. యాభై రోజులకు మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలు అయితే అవుతుంది. ఇది కొంచెం కష్టమే, యాభయో రోజు వరకు ఒక ఐదు వందల వరకు కొంచెం కష్టతరంగా వే వేసిన యాభై ఒకటో రోజు నుంచి ఐదు వందల పది రూపాయలు అయితే వేయాల్సి ఉంటుంది. ఇది కొంచెం కష్టమే, మేము చేయగలము అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ ఛాలెంజింగ్ని ఫాలో అవ్వచ్చండి. మన దగ్గర ఎప్పుడైనా సరే అంత అమౌంట్ లేదనుకోండి, ఇప్పుడు ఒక రోజు మూడు వందల అరవై రూపాయలు ఉందనుకోండి, మూడు వందల అరవై వేసేసి ముప్పై ఆరో రోజున కొట్టేస్తామన్నమాట. నూట నలభై ఉందనుకోండి, పద్నాలుగో రోజున వేసేసి పద్నాలుగుని కొట్టేస్తాము. అట్లానే రెండు వందల ఎనభై ఉందనుకోండి, రెండు వందల ఎనభై రోజున వేసేసి ఎనభై రూపాయలు వేసేసి ఇరవై ఎనిమిది రోజున కొట్టేస్తాం. ఇట్లా మనకి ఎప్పుడు ఎలా అనువుగా ఉంటే ఆ విధంగా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా సేవ్ చేసుకున్నటువంటి మనీని పక్కన పెట్టకుండా గోల్డ్ కావాల్సితే గోల్డ్ తీసుకోవచ్చు, లేదా పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్డ్ వేసుకోవచ్చు, ఎఫ్డీలో ఫిక్స్డ్ వేసుకోవచ్చు. మనీ ఉంటే మనం ఏదైనా చేసుకోవచ్చు కదా. కానీ ఇదైతే మాత్రం మిడిల్ క్లాస్ వాళ్ళకి కష్టమనే చెప్పచ్చండి. ఎందుకంటే వందో రోజు వెయ్యి రూపాయలు వేయాల్సి ఉంటుంది. ఈ రోజుల్లో రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించే వాళ్ళు వేయగలగ వేయచ్చు, కానీ మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళకి ఈ ఐడియా అంత బాగుండదు అనేది నా అభిప్రాయము. కానీ ఎలా అయినా సరే మనీ సేవ్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ ఐడియాని అయితే ఫాలో అవ్వచ్చండి. మరి ఈ ఐడియా ఎలా ఉంది అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఉంటాను. Thank you for watching. Bye.